శ్రీమాత్రే నమః. సుమారుగా 2 సంవత్సరాల తర్వాత మన maharshi devotional YouTube channel నుంచి మరలా మొదటగా వస్తున్నటువంటి వీడియో. చాలామంది అడుగుతున్నారు, వీడియోలు మీరు ఆపేశారు, వీడియోలు చేయండి అని. అయితే మొదటగా ఏ వీడియో చేద్దాం అని ఆలోచన చేస్తుండగా ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది నా దగ్గరకు వచ్చినటువంటి వారందరూ కూడా వ్యాపారస్తులు. వారు వారి వ్యాపారంలో నష్టాలను చూస్తున్నటువంటి వారు, ఇత పూర్వం బాగా వ్యాపారం జరిగి ఇప్పుడు బాగా నెమ్మదించిందన్నవారు, వీరు చేస్తున్న వ్యాపారానికి ప్రక్కనే మరొకరు వ్యాపారం పెట్టి వారు పెట్టినటువంటి వ్యాపారం వల్ల వీళ్ళకి నష్టం వస్తుందన్నటువంటి వారు కానీ, ఇలా రకరకాల కారణాల చేత వాళ్ళ వాళ్ళ వ్యాపారాల సమస్యల గురించి చెప్పుకోవడానికి నా దగ్గరికి వస్తూ ఉన్నారు. చాలామందికి ఉపయోగపడుతుంది కదా, ఈ వ్యాపార వృద్ధి కోసమే ఒక తంత్ర పరిష్కారాన్ని చెప్దామని ఇప్పుడు మీ ముందుకు రావడం జరుగుతుంది. మొదటగా మనం ఒక గృహంలో ఉండనివ్వండి, ఒక ఉద్యోగం కానివ్వండి, ఒక వ్యాపారం కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా నరఘోష కానీ దృష్టిదోషం కానీ ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. దీనివలన దేనిలో కూడా మనం వృద్ధిని సాధించలేం. మనం జాతకాలు చూపించుకుంటాం, జాతకాలు బాగానే ఉన్నాయంటారు, కానీ మనకి ఈ దృష్టి దోషాల వల్ల, నరఘోష వల్ల, లేదా ఎవరైనా చేసేటువంటి ప్రయోగాల వల్ల మనం అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. అలానే ఆరోగ్య సమస్యలు కూడా చాలా రకాలైన సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటుంటాం. శత్రుబాధలు ఉంటూ ఉంటాయి. ఇలాంటి వారందరి కోసం మన శ్రీ విద్యాశక్తి పీఠంలో ప్రతి అమావాస్యకు కాలభైరవ సహిత ప్రత్యంగిర హోమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాని గురించి వివరాలు కావాలనుకున్న వారు మీకు డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో ఆ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మీకుండేటువంటి అనేక సమస్యలు ఈ హోమం వలన పరిష్కరించబడతాయి. ఆసక్తి ఉన్నటువంటి వారు ఆ నెంబర్కి సంప్రదించండి, మీ గోత్రనామాలను తెలియజేయండి. హోమం అనంతరం మీకు విభూది, అమ్మవారి రక్ష ప్రసాదంగా మీకు పంపించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళినట్లయితే మీకు ఈ తంత్రం చాలా సులభమైనటువంటి తంత్రం, అందరూ ఆచరించదగ్గ తంత్రం. మన ఛానల్ నుంచి మీకు అన్నీ కూడా ఇలాంటి సులభతరమైనటువంటి తంత్రాలే మీకు వస్తూ ఉంటాయి. తప్పకుండా అందరూ కూడా ఆచరించదగ్గ తంత్రాలే. మొట్టమొదటిగా ఈ తంత్రం చేయాలంటే మంగళవారం నిర్ణయం చేసుకోండి. ప్రతి మంగళవారం కూడా ఉదయం 10:30 నుంచి 12 గంటల లోపు ఆవు పాలు, అలానే తేనె, కస్తూరి, పసుపు, ఆవు నెయ్యి ఈ ఐదింటిని కూడా తీసుకొని బియ్యపిండిలో ముద్దగా చేసుకోండి. ఒక ముద్ద తయారు చేసుకొని దాన్ని ఒక దీపం కుందులా తయారు చేసుకోండి. ఆ దీపం కుందుకి కొంచెం ఒక గంధం, కుంకుమ అలంకారం చేసి నువ్వుల నూనె పోసి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా తయారు చేసుకోండి. ఈ 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా తయారు చేసుకొని అది ఒక తమలపాకు మీద దీపం కుందును ఉంచి ఉత్తర దిక్కుకి ఒత్తిని చూసేటట్టుగా పెట్టుకోండి. ఆ తమలపాకును నేల మీద ఉంచకూడదు. కావున ఏదైనా ఒక పాత్ర పెట్టుకోండి, ఒక పీట కానీ ఒక వస్త్రం కానీ ఏదైనా పెట్టుకోండి. చిన్న ముగ్గు వేసి దాని మీద ఒక తమలపాకును ఉంచి ఆ తమలపాకు మీద ఈ దీపం కుందుని పెట్టి ఉత్తర దిక్కు వైపుగా ఒత్తు కనిపించేటట్టుగా పెట్టి ఆ దీపాన్ని వెలిగిస్తుండేటప్పుడు ఆ లక్ష్మీ కుబేరులను తలుచుకొని మీ వ్యాపారం వృద్ధి చెందాలని చెప్పేసి భావన చేస్తూ ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఒక రెండు పువ్వులు వేసి నమస్కారం చేయండి. ఈ విధంగా మీరు ప్రతి మంగళవారం కనుక చేసినట్లయితే ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో పాటుగా మీకు వ్యాపారం కూడా చాలా విశేషంగా అభివృద్ధి చెందుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలానే మీకు ఏదైనా వ్యాపారంలో కనుక సమస్యలు ఉన్నట్లయితే మీకు ఉండేటువంటి సమస్యని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఇలాంటి అనేక మంచి విషయాలు, మంచి వీడియోలు మీరు భవిష్యత్తులో పొందగలుగుతారు. శ్రీమాత్రే నమః.